Shameer Basha, O D C M P P, Sathya Sai జిల్లా మాది, పుట్టపర్తి కాన్స్టిట్యూన్సీ మాది. అంటే ఇంతకు ముందుకు ఇప్పటికి ప్రజలు కూడా బాగా అర్థమవుతా ఉంది. ఆయన మోసం చేసి అన్ని వాగ్దానాలు చేసి ఏది అమలు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు నూటికి తొంభై తొమ్మిది కూడా అమలు చేసినారు. అది ప్రజల్లోకి బాగా పోయింది. ఇంతట్లోనే ఇప్పుడే వ్యతిరేకత కూడా వచ్చింది ప్రజల్లో కూడా. ఇంకా రంగా చూస్తాము, ఇంకా మోడీ గారు ఆడ లేకపోయింటే ఇవాళకి జీరో, ఏం ఎలక్షన్ పెట్టినా కూడా ఓట్లు పడేది ఏమి ఉండదు. ఇప్పుడు ఆడ మోడీ వచ్చినాడు కాబట్టి కొంచెము ఏదో కొద్దిగా లేకుంటే కొద్దిగా ఏదో ఒకటి లేకుంటే ఒకటి అబద్ధానికి కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాడు.
ఇంతకు ముందుకి ఇప్పటికీ రైతుల పరిస్థితి ఎలా ఉంది సార్?
రైతులు చాలా ఘోరంగా ఉంది. రైతుకు వరి పండించినా కూడా గిట్టుబాటు ధర లేదు, వేరుశనగ పత్తి అన్ని మొత్తం టోటల్ మీద నష్టం పాలు అయిపోయినారు. రైతుల ఆత్మహత్యలు కూడా ఇట్లే అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటే సిద్ధంగా ఉన్నారు. యా ఈయన ఏమి ఒరిగించింది ఏం లేదు, ఏం చేసింది లేదు. ఇంకా ఈ కరెంటు బిల్లుల విషయమా ఇంకా వాంచుతా ఉన్నాడు. ఇట్లా గ్యాస్ ఫ్రీ అంటున్నాడు, అట్లా ఇది చేస్తున్నాడు, ఇట్లుంది. దయచేసి మీరు కూడా బాగా పబ్లిష్ చేయండి, తెలపండి. ఎందుకంటే సాక్షి లేకపోయింటే జగన్మోహన్ రెడ్డి అడ్రస్ చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఇంకా రెండు ఛానళ్ళు ఓపెన్ చేసినా కూడా మంచిదే అయినా.
ఆడవాళ్ళకి భద్రత లేదన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, నిజమేనది?
లేదండి, నూటికి నూరు పాళ్ళు భద్రత జగన్మోహన్ రెడ్డి దాంట్లోనే ఉన్నది. ఇప్పుడు దీంట్లో భద్రత లేదు. భద్రత ఆడవాళ్ళకి ఎట్లన్నా కానీ మగవాళ్ళకి కూడా భద్రత లేదు. పబ్లిక్ రోడ్లలో చంపేస్తా ఉన్నా మాట్లాడి నాథుడు లేడు. అక్రమ కేసులు బనాయిస్తారు. ఈ వాళ్ళకే రోడ్ల మీదకి వచ్చేసి ఇప్పుడు ఎవరు బంగ్లాదేశ్ ప్రధానికి ఎట్లా తరిమిరో ఇట్లా తరిమేస్తారు చంద్రబాబు నాయుడుకు. కేసులు కడతారనే ఉద్దేశంతో భయపడి జంకుతా ఉన్నారు. ఆ కేసులు అని లేకపోయింటే మొత్తం రోడ్ల మీదకి ప్రజలు వచ్చేస్తారు. ప్రజలు వచ్చి ఏమేమి కావాలో అది చేస్తారు. ఈయనకు ధర్మేశ్వరుని కూడా ధర్మేశ్వరుడు
సో ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ వచ్చాయి ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారా?
ఖచ్చితంగా గెలుస్తాడు, నూటికి నూరు రూపాయలు గెలుస్తారు. ఎందుకంటే చెప్పిండు వాగ్దానాలు వీళ్ళు చెప్పినారు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి చేసినాడు, ఈయన చేస్తాడు అనేది ఒక నమ్మకంతో వచ్చింది. ఈయన సంక్షేమ పథకాలు ఏవీ లేదు, ఓన్లీ పింఛన్లు ఇచ్చినాడు. పింఛన్లు కూడా ఐదు లక్షలు కోత పెట్టినాడు. ఇప్పుడు ఇప్పుడు మా ఎంపీడీ వాళ్ళకి అందరికీ మెసేజ్లు వచ్చినాయి.